తెలంగాణ ప్రజలు బతుకమ్మ పండుగని ఎంతో ఘనంగా జరుపుకుంటారు. ఈ పండుగని ప్రపంచవ్యాప్తంగా తెలియజేయడానికి గిన్నీస్ బుక్ వరల్డ్ రికార్డు కోసము తెలంగాణ ప్రభుత్వము సరూర్నగర్ స్టేడియంలోని అరవై మూడు అడుగుల బతుకమ్మని తయారు చేపిస్తున్నారు. పదివేల మంది మహిళా సోదరులతోని ఈ పండుగని ఎంతో ఘనంగా జరుపుకోబోతున్నారు. ఈ పండుగకి ప్రజాప్రతినిధులు కూడా హాజరవుతున్నారు. బతుకమ్మ పండుగ అంటే ఎంతో ప్రతిష్టమైన పండుగగా జరుపుకుంటారు. తొమ్మిది రోజుల బతుకమ్మ పండుగకు తొమ్మిది రోజులకు ఒక్కో ప్రత్యేకమైన పేర్లు, నైవేద్యము ఉంటాయి. మొదటి రోజు ఎంగిలి పువ్వుల బతుకమ్మతో మొదలయ్యే తర్వాత రోజులు వరుసగా అటుకుల బతుకమ్మ, ముద్దపప్పు బతుకమ్మ, నానబియ్యం బతుకమ్మ, అట్ల బతుకమ్మ, అలిగిన బతుకమ్మ, ఏపకాయల బతుకమ్మ, ఎన్న ముద్దల బతుకమ్మగా జరుపుకుంటారు. చివరి తొమ్మిదో రోజున సద్దుల బతుకమ్మతో పండుగ ముగిస్తారు. అరవై మూడు అడుగుల బతుకమ్మని ఎన్ని రకాల పూలతో తయారు చేస్తారనేది మీకు చూపెడతాను. ఈ పచ్చబంతి పూలు, ఎర్ర బంతి పూలు, ఇవి ఇవి గడ్డి పువ్వులు. ఈ గడ్డి పువ్వులన్నింటినీ వేరువేరుగా చేస్తున్నారు. ఇంకో ఒక్కొక్కటిగా ఏరుతున్నారు. ఇవన్నీ ప్యాకింగ్ చూడు, పార్సల్ వచ్చినాయి. ఇట్లా ఇలా అల్లుతారు, గునుగు పువ్వుని అల్లుతున్నారు షో కోసం. ఇది ఆకు. ఈడ చూడు బంతి పూలతో ఎలా చేస్తారు.
అడుగు ఉన్నాయి ఇంకా. ఓ తలకాయలో చూడండి.
చేస్తారు. ఇలాంటి తడకకు ఇలా అల్లుతారు. ఇప్పుడే ఆ పువ్వుని అక్కడ అల్లడానికి తడక రెడీ చేశారు. ఇది సగం మళ్ళీ ఇలా పక్కకు పెట్టారు. ఈ పువ్వుని ఏమంటారు? సీత జడ పువ్వులా? ఇంగ్లీష్లో ఏమంటారు సార్? కాస్కామ్.
మన దగ్గర సీత పువ్వు అంటారు.
మన దగ్గర సీత జడ పువ్వులు.
సీత జడ.
ఈ గునుగు పువ్వుని తయారు చేస్తారు, రెడీ చేస్తారు ఈ గునుగు పువ్వుని. గిన్నీస్ బుక్ రికార్డు కోసము టన్నుల టన్నులు తెచ్చారు పువ్వులు.
పువ్వుని తీసుకెళ్తున్న దృశ్యం, తంగేడి పువ్వు. రేపు సద్దుల బతుకమ్మ రోజే ఈ పండుగని ఘనంగా జరుపుకోబోతుంది తెలంగాణ ప్రభుత్వము. ఇప్పటికీ ఉదయం నుంచి స్టార్ట్ అయింది, చేస్తూనే ఉన్నారు. నైట్ పన్నెండు అయితే కంప్లీట్ అవుతుందని చెప్తున్నారు. చాలా కష్టపడుతున్నారు. చూశారు కదా, అక్కడ పూలు చూపెడుతున్నాను. అక్కడ రెడీ చేసి ఇక్కడ తీసుకొచ్చి ఆ క్రేన్ ద్వారా పైకి పంపించేసి ఆ పైన సీకులతో గట్టిగా కట్టేస్తున్నారు. పువ్వులు మాత్రం చాలా కాస్ట్లీ పువ్వులు. ఇలా రెడ్గా కనిపించే పూలన్నీ సీత జడ పూలు అని అంటారు. అతనికి చూడండి, బెల్ట్లు పెట్టేసి ఆ బెల్ట్ సాయంతో కడుతున్నాడు. ఇక్కడ జిహెచ్ఎంసి వాళ్ళు పనిచేస్తున్నారు. ఇప్పటి మట్టుకైతే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కంప్లీట్ అయింది. ఇంకా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉంది. నైట్ ఒకటి కానివ్వండి, రెండు కానివ్వండి, కంప్లీట్ చేసేస్తామని చెప్తున్నారు. కంప్లీట్ అయిపోతుంది కూడా. ఇక తీసుకెళ్తున్నారు చూడండి, అక్కడ కడుతున్నారు, ఇక్కడ తీసుకెళ్తున్నారు. ఇవి వాళ్ళు తీసుకొస్తుంటారు, వీళ్ళు కట్టేస్తుంటారు పైన. ఎంత పెద్దగా ఉంది చూడండి బతుకమ్మ. మరి మరి ఇంకెందుకు ఆలస్యము, రేపు మార్నింగ్ రెడీ అయి నా అక్కలు చెల్లెలు ఈ ప్రోగ్రాంలో పాల్గొనండి.